Kalki 2 నుంచి దీపికను గెంటేశారు. లెక్కలేనన్ని కండిషన్లు, అడిగినంత రెమ్యునరేషన్, బోలెడంత మంది అసిస్టెంట్లు అంటూ ఇలా చాలా కోరికలు కోరేసరికి నీకో దండం అన్నాడు Nag Ashwin. అయితే మొదటి పార్టులో దీపిక అద్భుతంగా పర్ఫామ్ చేసింది. Kalki 2లో దీపికను తీసుకోవడానికి మెయిన్ రీజన్ బాలీవుడ్ లో ఈ సినిమాకు ఆమె ఎంతో కొంత క్రేజ్ తీసుకొస్తుందనే ఉద్దేశమే. మొదటి పార్ట్ పెద్ద హిట్ కావడంతో రెండో పార్టులో ఆమె ప్లేస్ లో ఎవరు తీసుకున్నా ఆ క్రేజ్కు డోకా లేదు. అందుకే ఆమెను సైడ్ చేశారు. బానే ఉంది. మరి ఆమె ప్లేస్ లో ఎవరు సూట్ అవుతారు అంటే రెండు పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఆ రెండు పేర్లు మరేవో కాదు, అనుష్క, Priyanka Chopra పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. Prabhas పక్కన అనుష్క సూట్ అయినట్టు ఇంకెవ్వరు సూట్ కాలేరు. పైగా ఇలాంటి బలమైన పాత్రను పోషించడంలో అనుష్క దిట్ట. పైగా బాహుబలితో Prabhas అనుష్క జోడికి పాన్ ఇండియాలో మంచి క్రేజ్ ఏర్పడింది. కాబట్టి అనుష్కను తీసుకుంటే పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. లేదు అనుకుంటే Priyanka Chopra కూడా న్యాయం చేయగలదు. పైగా ప్రియాంకకున్న పాన్ వరల్డ్ క్రేజ్ బాగా యూజ్ అవుతుంది. ప్రియాంక కూడా ఇలాంటి బలమైన పాత్రను పోషించడంలో దిట్ట. దీపికాను మించి క్రేజ్ ఉన్న హీరోయిన్ ప్రియాంక. పైగా రాజమౌళి, మహేష్ బాబుతో సినిమాలో నటిస్తుంది. Kalki 2 సినిమా రాజమౌళి మూవీ తర్వాతే రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పటికి ప్రియాంక క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అది Kalki 2కు కలిసొస్తుందని ఆలోచిస్తున్నారట. మరి ఎవరిని తీసుకుంటారో చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.